Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎలాంటి లక్షణాలు ఉన్నవారికి brahmamuhurtham లో మెలకువ వస్తుంది మరియు వారు ఎంతటి అదృష్టవంతులో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొంతమందికి ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఇలా మెలకువ రావటం సాధారణమైన విషయం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది మనకు భగవంతుడు ఇస్తున్న సందేశం. ఇది కేవలం ఒక అలవాటు అని సాధారణంగా తీసుకోవద్దు. ఇలా మీకు మెలకువ రావటం వెనుక చాలా రహస్యం ఉందని అనుకోవచ్చు. ఇలా మెలకువ రావటం వల్ల శాస్త్రీయంగా కూడా మీకు ఎన్నో లాభాలు ఉన్నాయి. అసలు మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య మెలకువ ఎందుకు వస్తుందో వివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలో జరిగే మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ ఆత్మసాక్షిని అడిగితే దానికి ఖచ్చితమైన సమాధానాలను చెబుతుంది. చాలామందికి ఉదయాన్నే లేవటం చాలా కష్టంగా ఉంటుంది. brahmamuhurtham లో వారు నిద్ర లేవలేరు. వారికి అలారం పెట్టుకున్నా లేవలేరు. ఇలాంటి సంకేతాలు కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఇది దేవుడి నుంచి వచ్చిన సంకేతాలుగా అర్థం చేసుకోవాలి. మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య కాలాన్ని ఉదయం brahmamuhurtham అని అంటారు. ఇది చాలా మహత్తరమైన కాలం. దీనికి అమృతకాలం అని కూడా పేరు ఉంది. పురాణ కాలంలో అగస్త్య మహర్షి ఇదే సమయంలో నిద్రలేచేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించటానికి brahmamuhurtham చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. brahmamuhurtham లో లేచిన వారికి క్రమశిక్షణ ఉంటుంది. వీరికి ఎలాంటి రోగాలు రావు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. brahmamuhurtham లో లేచేవారికి రాగద్వేషాలు ఉండవు. కపటులు కూడా వీరికి నచ్చరు. ఎవ్వరి మనసును కూడా బాధ పెట్టరు. ఎవ్వరితో కఠినంగా కూడా మాట్లాడలేరు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కష్టాల్లో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ గుణాలున్న వారికి brahmamuhurtham లో మెలకువ వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. సూర్యోదయానికి ముందే లేస్తే సూర్య భగవానుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. సూర్యభగవానుడి మొదటి కిరణాలు ఎవరి మీదైతే పడతాయో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్యుణ్ణి కామధేనువుతో శాస్త్రాల్లో పోల్చారు. సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. మీరు అనుకోకుండా సూర్యోదయానికి నిద్రలేచినట్లయితే మీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతుందని అర్థం చేసుకోవచ్చు. మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు రానున్నట్లున్నాయని అర్థం చేసుకోవచ్చు. సూర్యోదయానికంటే ముందే లేచి గోమాత దర్శనం అయిన వారు కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. brahmamuhurtham లో లేచిన వారికి భగవంతుడిపైన భక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రపంచం మాయలో పడి చాలామంది భగవంతుడికి దూరం అయిపోతున్నారు. కొంతమంది పూజలు అందరికీ చూపించటానికి మాత్రమే చేస్తారు. మీకు brahmamuhurtham లో కనుక మెలకువ వస్తుందంటే మీరు అప్పుడే లేచి మీ కులదైవాన్ని కనుక పూజించినట్లయితే మీకు అంతా మంచే జరుగుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.